ఆపేసే రవి, ఇక్కడ 10-5 minutes.
ఇటు వచ్చేయండి అమ్మ.
మీరు ఇటు వచ్చేయండి అమ్మా.
అందరికీ నమస్కారం అండి.
మీరు ఉండండి ఒక సైడ్.
మీ అందరికీ తెలుసు, 2018లో చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం Anna Canteen ప్రారంభించారు.
అన్నా కొంచెం సైలెంట్గా ఉండండి అమ్మా, ప్లీజ్ కొద్దిగా
ఇది అందరికీ అందుబాటులో ఉండాలని 5 రూపాయలకే ఒక భోజనం అని ఆయన స్టార్ట్ చేశారు. ఆయన ఒక్క సంవత్సరంలోనే అంటే 2019లోగా 368 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఒక్కొక్క క్యాంటీన్లో రోజు 1000 మంది భోంచేసేవారు నాకు తెలిసి. అంటే లెక్కేస్తే దగ్గర దగ్గర 2 లక్షల .25 మంది భోంచేసేవారు. మీ అందరికీ తెలుసు, అన్నదానం మహాదానం. అదే ఆయన మనసులో పెట్టుకుని నందమూరి తారక రామారావు గారు గుర్తింపు మీద Anna Canteen ఆయన మొదలుపెట్టారు. అట్లాంటిది 2019లో వేరే ప్రభుత్వం, ఇప్పుడుండే ప్రభుత్వం వచ్చి అన్నీ వాళ్ళు కొల్లగొట్టారు అన్నా క్యాంటీన్లన్నీ. అయినా కూడా ఇప్పుడు 140 క్యాంటీన్లు నడుస్తున్నాయి. అది TDP వాళ్ళు కావచ్చు, బయట ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు స్పాన్సర్ చేసుకుని Anna Canteen ప్రజలకి భోజనం పెడుతున్నారు. ఆ దాతలందరికీ నా కృతజ్ఞతలు, thank you అండి. అట్లానే ఆ ఒక్క సంవత్సరంలో 7 కోట్ల 7.25 మంది భోంచేశారు. అది ఉండుంటే ప్రజలకి చాలా అందుబాటులో ఉండేది. సో నేను కోరేది ఏంటంటే, తప్పకుండా నేను చంద్రబాబు నాయుడు గారు పవర్లోకి వచ్చినప్పుడు ఆయన తప్పకుండా ఇది ప్రారంభిస్తారు. Mangalagiri లో లోకేష్ గారు కానీ, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు కానీ మొదలు పెడితే అది కూడా ఆపారు. కానీ ఎవ్వరూ వెనక అడుగు వేయలేదు. వాళ్ళే కాదు, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, తెలుగుదేశం సింపథైజర్స్ కానీ ఎవరు వెనక్కి అడుగు వేయలేదు. అందరూ ధైర్యం చేసి ఈ Anna Canteen ముందుకు తీసుకెళ్లారు. అది మా తెలుగుదేశం బిడ్డల గొప్పతనం. సో అందరికీ మరొకసారి దాతలందరికీ నా నమస్కారాలు.